అందరు నమస్కారం అండి. గుండుసూది శ్రీనివాసు, ఈ గుండుసూది శ్రీనివాసు ఎవరు అనేది మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. మీకు అలాగే గుండుసూది శ్రీనివాసుకి కొన్ని వాస్తవాలు చెబుదామని నేను ఈ వీడియో చేస్తున్నా. యాక్చువల్లీ నేను ఈ వీడియో చేసే ముందుగానే నేను అతనికి ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. శ్రీనివాస్ గారు మీతో కొంచెం మాట్లాడాలి అండి అని మెసేజ్ పెడితే మెసేజ్ చూశాడు కానీ దానికి రిప్లై ఇవ్వలేదు. అతను గనక నాకు రిప్లై ఇచ్చుంటే నేను చెప్పదలుచుకున్న వాస్తవాలు నేను ఫోన్లోనే చెప్పుంటా. అతను నాకు రిప్లై ఇవ్వలేదు కాబట్టి కొన్ని వాస్తవాలు అతనికి తెలియాలి కాబట్టి, మీకు కూడా కొన్ని వాస్తవాలు తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. శ్రీనివాసు అనే వ్యక్తి గత 2-3 రోజుల ముందు వైసీపీ సోషల్ మీడియా మీద ఒక వీడియో చేయడం జరిగింది. వైసీపీ సోషల్ మీడియాకు పాజిటివ్గా, వైసీపీ సోషల్ మీడియాని ఆకాశానికి వెత్తేస్తూ ఒక వీడియో చేశాడు. ముఖ్యంగా ఈ చింతతొక్కు ప్రదీప్ అని ఎవరైతే ఉన్నారో వాడి గురించి చాలా పాజిటివ్గా, చింతా ప్రదీప్ అనే వ్యక్తి చాలా మంచివాడు, చాలా శుద్ధపోస, చాలా నీతిమంతుడు, అతను సబ్జెక్ట్ మాట్లాడతాడు, ఎవరిని బూతులతో తిట్టడు, ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించడు, అతను ఎవరి పర్సనల్ గురించి కూడా అతను కామెంట్ చేయడు, వీడియోలు చేయడు, అతను వీడియోలు చాలా బాగుంటాయి, అతను చాలా పద్ధతిగా మాట్లాడతాడు అని పెద్ద పెద్ద భారీ ఎలివేషన్ ఇస్తూ ఒక వీడియో చేశాడు ఈ చింతతొక్కు ప్రదీప్ గారి గురించి. ఒకసారి ఈ చింతతొక్కు ప్రదీప్ గారి గురించి శ్రీనివాసు అనే వ్యక్తి ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినండి. విన్న తర్వాత కొన్ని వాస్తవాలు శ్రీనివాసు గారికి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో శ్రీనివాస్ గారు చూస్తారని నాకు తెలుసు. శ్రీనివాస్ గారు ఈ వీడియో మీరు చూడండి, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని మాట్లాడండి. మీరు తెలిసి మాట్లాడారా తెలియక మాట్లాడారా నాకు అర్థం కాలేదు, కానీ మీరు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, మీరు ఎవరినైతే ఆకాశానికి వెత్తేశారో, ఎవరినైతే మీరు మంచివాళ్ళు అన్నారో అతను అంత ఎదవ, అతనంత సన్నాసి మరొకడు ఉండడు. Note this point. అతను ఒక సన్నాసి, అతను అలాంటి ఒక ఎదవ మరొకడు ఉండడు. ఎందుకనేది నేను ఈ వీడియోలో చెబుతా. ఒకసారి ఈ శ్రీనివాస్ గారు ఏం మాట్లాడారు అనేది ఒకసారి వినండి.
చూడండి, ఆయన డాక్టర్ చింత, ఆయన పేరు గుర్తు రావట్లే, చింతా ప్రతాప్ రెడ్డి అనుకుంటా కదా.
ఆయన మంచి మంచి వీడియోస్ చేస్తుంటారు, అనాలిసిస్ చేస్తుంటారు. అంటే పేరు సడన్గా గుర్తు రాలేదు, మేబీ సబ్జెక్ట్ టు కరెక్షన్. ఆయన ఒక డాక్టర్, ఆయన కూడా విదేశాల్లో ఉంటారు. ఆయన సబ్జెక్ట్ మాట్లాడతారు, బూతులు మాట్లాడ్డారు, వల్గారిటీ ఉండదు, అసభ్యం ఉండదు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, పాయింట్ టు పాయింట్ మాట్లాడతారు, కూటమి తప్పులను ఎత్తి చూపుతారు. సో ఆయన తన అభిమానాన్ని అలా చాటుకుంటారు, అది తప్పులేదు, అలా చేయడం తప్పు కాదు. పార్టీ తరపున ఏం మాట్లాడినా తప్పులేదు. ఈవెన్ కల్లం హరికృష్ణారెడ్డి, ఆయన కూడా వైసీపీ అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. సో ఆయన మాట్లాడేది కూడా బాగుంటుంది. ఆయన ఒక పార్టీ అభిమానిగా ఆయన మాట్లాడిన మాటలు మాట్లాడతారు. అలా ఆ పార్టీలో వాయిస్ వినిపించడం తప్పు కాదు, ఎందుకంటే.
అంటే చింతా ప్రదీప్ అనే వ్యక్తి చాలా మంచివాడు, బూతులు మాట్లాడు, వ్యక్తిగత దోషాలు చేయడు అనే అతని గురించి పాజిటివ్గా మాట్లాడాడు గుండుసూది శ్రీనివాస్ గారు. గుండుసూది శ్రీనివాస్ గారికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ అతని గురించి కొన్ని వాస్తవాలు మీకు చెబుతాను. గుండుసూది శ్రీనివాస్ గారు చెవులు దగ్గర పెట్టి వినండి. ఇతను ఎవరైతే ఈ చింతా ప్రదీప్ అనే వ్యక్తి 2021లోనో 2022లోనో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు. ఆ రోజు నుంచి అతని వీడియోలు నేను చూస్తున్నా. అతను స్టార్టింగ్లో chandrababu naidu గారి గురించి, pawan kalyan గారి గురించి, లోకేష్ గారి గురించి, లోకేష్ గారి కుటుంబ సభ్యుల గురించి, pawan kalyan గారి పెళ్లిళ్ళ గురించి, తర్వాత హోమ్ మినిస్టర్ అనిత గారి గురించి, అలాగే tdp లో ఉన్న కొంతమంది మహిళల గురించి చాలా వరస్ట్గా మాట్లాడాడు. వరస్ట్ శ్రీనివాస్ గారు వినాలి మీరు, వరస్ట్గా మాట్లాడాడు. ఎంత వరస్ట్గా మాట్లాడాడంటే అంత వరస్ట్గా మాట్లాడాడు. pawan kalyan గారు ఫోటోల్ని మార్పింగ్ చేశాడు, తెలుసా సంగతి మీకు? ఫోటోలని మార్పింగ్ చేశాడు. pawan kalyan గారు తలకాయ తీసుకువెళ్ళి లేడీ బాడీకి అతికించి pawan kalyan గారికి అంటే ఆ కోకలు కట్టడం కానీ, లేకుంటే ఆ గౌన్లు వేయటం కానీ, కొంచెం వికృత చేష్టాలతో ఫోటోలు మార్పింగ్ చేసి వీడియోలు చేశాడు ఈ చింతా ప్రదీప్ అనే వ్యక్తి గతంలో. అలాగే nara lokesh గారి గురించి కూడా వీడియోలు చేశాడు. nara lokesh గారు ఆ ఫోటోలను కూడా ఇతను మార్ఫింగ్ చేశాడు. రకరకాలుగా విచిత్రంగా తయారు చేసి అతనికి లోకేష్ గారిని అంటే వల్గారిటీగా చూపించి వల్గారిటీగా మాట్లాడి, పప్పు గుత్తి ఏదైతే ఉందో పప్పు గుత్తి ఉంటుంది కదా, ఆ పప్పు గుత్తికి nara lokesh గారు ఫోటో తగిలించి చాలా వల్గారిటీగా తమ్నేల్స్ పెట్టి మాట్లాడిన వ్యక్తి ఈ చింతా ప్రదీప్ అనే వ్యక్తి. అలాగే chandrababu naidu గారి గురించి కూడా చాలా వరస్ట్గా మాట్లాడాడు. ఫోటోలు మార్పింగ్ చేశాడు. chandrababu naidu గారి ఫోటోలు కూడా మార్పింగ్ చేసి వీడియోలు చేశాడు. తర్వాత హోమ్ మినిస్టర్ అనిత గారు, ప్రస్తుతం హోమ్ మినిస్టర్ అనిత గారి గురించి చాలా వరస్ట్గా మాట్లాడాడు. వరస్ట్ అంటే వరస్ట్గా మాట్లాడాడు, చాలా వరస్ట్గా మాట్లాడాడు.
ఈరోజు అతను చేసిన వీడియోలు, గతంలో చేసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలు ఏవి కూడా ఒక్కటి కూడా ఈ రోజున అతని ఛానల్లో లేవు. ప్రతి ఒక్క వీడియో కూడా డిలీట్ చేసుకున్నాడు. ఏమే ప్రతి ఒక్క వీడియో కూడా డిలీట్ చేసుకున్నాడు. వాడు చేసిన వికృతమైన పోస్టులు కానీ, వికృతమైన మాటలు కానీ, ఆ ఫోటోలు మార్పింగ్ చేయడం కానీ, దుర్భాషలాడటం కానీ, హోమ్ మినిస్టర్ అనిత గారి గురించి, pawan kalyan గారి వ్యక్తిగత గురించి, pawan kalyan గారి పెళ్లిళ్ళ గురించి, లోకేష్ గారి వ్యక్తిగత గురించి, వ్యక్తిగత జీవితం గురించి వరస్ట్గా మాట్లాడిన ఈ చింతా ప్రదీప్ అనే వ్యక్తి గురించి మీరు పాజిటివ్గా మాట్లాడుతున్నాడు. వాడు ఎంత వరస్ట్గా మాట్లాడిన సంగతి నాకు బాగా తెలుసు. ఈ కళ్ళతో చూశా నేను, ఈ కళ్ళతో చూసా, ఈ చెవులతో విన్నా నేను. వాడు పెట్టిన పోస్టులు, వాడు చేసిన వీడియోలు, ఆ వీడియోలన్నీ కూడా ఈరోజు లేవు. మొత్తం డిలీట్ చేసుకున్నాడు. ఆ వీడియోలు లేవు. ఆ వీడియో చూపిద్దామంటే వెళ్ళి చెక్ చేశాను నేను, ఆ వీడియోలు లేవు, ఏవి కూడా లేవు. మా ప్రతి ఒక్క వీడియో డిలీట్ చేశాడు. వాడిని అలాంటి వాడిని పెట్టుకొని మీరు శుద్ధపోస, పతివర్త, చాలా మంచి వ్యక్తి. ఏం తెలుసండి మీకు Srinivas గారు? మీకు ఏం తెలుసు వాడి గురించి? అతని గురించి మీకు తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే మాట్లాడబాకండి. మీరు ఎవరికి సర్టిఫికెట్ ఇవ్వబాకండి. మీరు వాళ్ళ గురించి వాళ్ళు చేసి గతంలో చేసిన వీడియోలు ఎలాంటివి, అతను ఎలాంటి మాటలు మాట్లాడతాడు, ఏదో ఒకటో రెండో వీడియోలు చూసేసి ఆ వీడియోలో మంచిగా మాట్లాడాడు కాబట్టి ఇతను మంచివాడు, బుద్ధిమంతుడు అని చెప్పేసి మీరు అతనికి సర్టిఫికేట్ ఇచ్చేస్తారా? గతంలో అతను మాట్లాడిన మాటలు మీకు తెలుసా? ఏ విధంగా వల్గారిటీగా మాట్లాడాడో, ఏ విధంగా నీచంగా మాట్లాడాడో మీకు తెలుసా? మీకు ఏం తెలుసు అని అతను సర్టిఫికేట్ ఇస్తున్నారు మీరు? అతను మంచివాడు అని చెప్తున్నారు మీరు. ఇతనే మంచివాడు అని మీరు చెప్తే రేపొద్దున పంచ ప్రభాకర్ అనే వ్యక్తి కూడా మంచివాడు అని చెప్పినా చెప్తారు మీరు, ఆశ్చర్యపోకర్లా. మీరు అతను మంచివాడు అని మాట్లాడారు తప్ప మాట్లాడారు కదా, నాకు అది బూతులాగా అనిపించింది. మీరు మంచి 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 అంటుంటే అది నాకు బూతు బూతు బూతులాగా అనిపించింది. వరస్ట్ అంటే వరస్ట్ ఆ చింతా ప్రదీప్ అనేవాడు. వాడిని పట్టుకొని మీరు మంచివాడు మంచివాడు సబ్జెక్ట్ ఏమంటే వాడు సబ్జెక్ట్ మాట్లాడతాడా Srinivas గారు? నాకు తెలియక అడుగుతున్నాను. వాడు సబ్జెక్ట్ మాట్లాడతాడా? వాడి వీడియోలు మీరు ఫాలో అవుతున్నారా? వాడి వీడియోలు మీరు చూస్తున్నారా? ఏ రోజున సబ్జెక్ట్ మాట్లాడేవాడు సబ్జెక్ట్ మాట్లాడతాడా? వాడు సబ్జెక్ట్ మాట్లాడు, వాడు సబ్జెక్ట్ రాదు వాడికి. వాడికి తెలిసిందల్లా ఎటకారంగా మాట్లాడటమే. ఎటకారంగా మాట్లాడతాడు, వ్యక్తిగతంగా మాట్లాడతాడు, బాడీ షేమింగ్ చేస్తాడు, ఫోటోలు మార్పింగ్ చేస్తాడు. వాడు నీచుడు అండి, వాడు చాలా నీచుడు. వాడు చింతా ప్రదీప్ అనే వ్యక్తి చాలా నీచుడు. గతంలో నేను వాడిని చూశాను, వాడి వీడియోలు చూశాను. ఈరోజు మొత్తం వీడియోలు డిలీట్ చేసుకొని ఈరోజు అధికారంలో, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ బొక్కలా దెంగుతారని భయపడి వీడియోలన్నీ డిలీట్ చేసుకొని ఇప్పుడేదో మంచిగా మాట్లాడితే అతను మంచివాడు, శుద్ధపోస. ఇంకా నయం పంచి ప్రభాకర్ కూడా అనే వ్యక్తి కూడా చాలా మంచివాడు అని చెప్పేసి మాట్లాడాలా మీరు?
మీకంటూ ఒక పేరు ఉంది శ్రీనివాస్ గారు, గుర్తుపెట్టుకోండి. మీకంటూ ఒక పేరు ఉంది. ఆ పేరుని చెడగొట్టుకోబాకండి, మీ పేరుని చెడగొట్టుకోబాకండి. గత 10 రోజుల నుంచి చూస్తున్నా నేను, మీరెందుకో ట్రాక్ తప్పుతున్నారనిపిస్తుంది. మీరు వెళ్ళే దారి కరెక్ట్ కాదనిపిస్తుంది. మీరు ట్రాక్ తప్పుతున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి, మీరు వాస్తవాలు చెక్ చేసుకోండి. మీరు వైసీపీ సోషల్ మీడియా మంచిది, వైసీపీ సోషల్ మీడియా గురించి పాజిటివ్గా మాట్లాడతారు. ఏం తెలుసండి మీకు? రాష్ట్రాన్ని గతంలో సర్వనాశనం చేసి ఇప్పుడు సర్వనాశనం చేయాలని ప్రయత్నిస్తున్న వైసీపీ సోషల్ మీడియా గురించి మీరు పాజిటివ్గా మాట్లాడతారు. వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు నీతిమంతులు, వాళ్ళు బుద్ధిమంతులు అని వాళ్ళకి సర్టిఫికేట్లు ఇస్తారు. అలాంటి వ్యక్తులు మరొకరు ఉండరు. సబ్జెక్ట్ మాట్లాడతారు. సబ్జెక్ట్ మాట్లాడతారా? ఒక కంపెనీ వస్తే ఆ కంపెనీని బెదిరిస్తారు, అది సబ్జెక్టా? ఒక పెట్టుబడులు వస్తే వాళ్ళకి మెయిల్ పంపిస్తారు, వాళ్ళు మా రాష్ట్రానికి రావద్దు, మా రాష్ట్రంలో పరిస్థితులు బాగలేవు, మీరు పెట్టుబడులు పెట్టద్దు అని మాట్లాడితే అది సబ్జెక్టా? ఏది సబ్జెక్టు? నాకు అర్థం కాక అడుగుతున్నాను. సబ్జెక్ట్ ఏం మాట్లాడతారు? సబ్జెక్ట్ అంత కావాడు. మీరు మీ మీద నేను ఎప్పుడూ వీడియోలు చేయలే ఇంతవరకు. గత 5 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి నేను వీడియోలు చేస్తున్నా. ఏ రోజు కూడా మీ మీద నేను వీడియో చేయలే. చేయాలనే ఉద్దేశం కూడా నాకు లేదు, చేయాలన్న ఆలోచన కూడా నాకు రాలేదు ఇన్ని సంవత్సరాలు కూడా. ఫస్ట్ టైం మీ మీద నాకు ఒక చిన్న ఈ అభిప్రాయం ఏర్పడి వచ్చేసింది నాకు. మంచిది కాదు ఇది. చాలామంది మీరు ఆ మాట మాట్లాడిన తర్వాత వైసీపీకి మీరు అమ్ముడుపోయారు, మీకు నెలకి 10 కోట్లు 10 లక్షలు ఇస్తున్నారు, మీకు వైసీపీకి మీకు డీలు కుదిరింది అని చాలామంది మాట్లాడుతున్నారు. చూసుకోండి, మీ పేరుని చెడగొట్టుకోబాకండి, మీ క్రెడిబుల్ని చెడగొట్టుకోబాకండి. ఎవరో పనికి మాలిన వ్యక్తుల గురించి, వాడంత నీచుడో నాకు తెలుసు, వాడి గురించి పోయి మీరు ఏం పాజిటివ్గా మాట్లాడుతున్నారు? ఏమండి శ్రీనివాస్ గారు, మీరు కొంచెం ఆలోచించి మాట్లాడండి. ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకోండి, నిజాలు తెలుసుకోండి. అతను ఎలాంటి వాడు, అతని గతంలో ఎలాంటి వీడియోలు చేసేవాడు తెలుసుకొని మాట్లాడండి. మనం ఒకటో రెండో వీడియోలు చేసి మనం పాజిటివ్గా నెగిటివ్గా మాట్లాడేస్తే సరిపోదు. ఇది అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే రాష్ట్రం పడిపోద్ది, రాష్ట్రానికి చెడ్డ పేరు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఒకసారి చూసుకోవాలి శ్రీనివాస్ గారు, మీరు చూసుకోండి. ఇదే మాట మీరు ఫోన్ నాకు రిప్లై ఇచ్చింది, ఇదే మాట మీకు ఫోన్లో చెప్పి ఉంటా. మీరు ఫోన్ నాకు రిప్లై ఇవ్వలేదు కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, ఇంకోసారి అలాంటి వ్యక్తులకి మీరు సపోర్ట్ చేయబాకండి, మీరు ఎంకరేజ్ చేయబాకండి. మంచి మంచి వాళ్ళని చెప్పి సర్టిఫికేట్లు వేయొద్దండి, గుర్తుపెట్టుకోండి. Thank you. జై హింద్.